తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్యే షాజహాన్. మదనపల్లి పట్టణంలోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో నేడు జరిగిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా వారిని ఉద్దేశించి మాట్లాడుతూ, మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు ఒక్కరోజు బడివైపు ఒక్క అడుగు వేసి ఆత్మీయ సమావేశంలో పాల్గొనండి. మీ పిల్లలను ప్రయోజకులను చేయుటలో ముందడుగు వేసే ఉపాధ్యాయులు తెలియజేసే విషయాలను గ్రహించి పిల్లల్లో క్రమశిక్షణ, చదువు అన్ని అవలంబింపజేసే విధంగా మీ పిల్లలను తీర్చిదిద్దుకోండి. మీ పిల్లలతో కూడా ప్రతిరోజు కాసేపు మాట్లాడండి. మీ పిల్లలు ఏ సబ్జెక్టులో వెనుకబడి ఉంటే ఆ ఉపాధ్యాయులతో చర్చించి నైపుణ్యం సాధించే విధంగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. మీ పిల్లల భవిష్యత్తు మీ ఉన్నతికి దర్పణంలా నిలుస్తుందని తెలిపిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
భగీరథుడు గొప్పవాడే అయితే ఈ పాఠశాల యొక్క దాహార్తిని తీర్చినటువంటి అపర భగీరథుడు మన ఎమ్మెల్యే సార్ గారికి మన పాఠశాల తల్లిదండ్రుల తరఫున ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి సార్ గారు, రాజగోపాల్ సార్ గారు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు కోరిన వెంటనే నేనున్నాను అనే అభయం ఇచ్చేటటువంటి ధీరోదాత్తులు మన ప్రియతమ.
వెత్తన్నా ఫాస్ట్గా రైట్.
శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శుభం కురుత్వం
మీ అందరి అభిమానం ఇది చాలా తక్కువే సార్. మీరు దీన్ని స్వీకరిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు సార్.
వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెతికిన ఇందందే గలడని దానవాగ్రిని వింటే. సారు మదనపల్లిలో ఎక్కడ ఏ కార్యక్రమంలో ఉన్నా గానీ మా పాఠశాలకు మాత్రం ఇందందే గలడు, అందందే గలడునని మా పాఠశాలకు ప్రత్యేకంగా అవకాశాలు అందించి పిల్లలు అందులో దత్తత చేసుకొని మాకు కూడా ఒక స్ఫూర్తి అందించి పాఠశాలకు రావాలా చేయాలనని ఆవేశాన్ని తెచ్చిన సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
शैलेन्द्रराजेन सम्पोषिते अगस्त्यात्रियोगीन्द्र संसेविते वेदेन तन्त्रेण सङ्घोषिते विपञ्चामृदङ्गेन आनन्दिते। సెల్ ఫోన్ అడిక్షన్ కి దూరంగా ఉండాలి. మీ బంగారు భవిష్యత్తుని నిజంగానే బంగారంగా మార్చుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే సార్ గారికి, వారి మిత్ర బృందానికి, పాత్రికేయులకి, తల్లిదండ్రులకి.
ఈరోజు మీ అందరికీ ఆదర్శం ఎవరంటే మీ టీచర్లు. మీరు ఎప్పుడు మీ టీచర్లు గౌరవిస్తారో సమాజంలో మీకు తప్పకుండా మీకు ప్రత్యేక స్థానం వస్తుంది. ఏ విధంగా మీరు ఉంటారో ఆ మీ ఒబీడియన్స్, మీ బాధ్యత, మీరు గేమ్స్ లో పార్టిసిపేషన్, అదేవిధంగా ఎడ్యుకేషన్ లో బాధ్యతగా చదువుకోవడం, ఇవన్నీ మూల కారకులు ఎవరన్నా ఉన్నారంటే అది మీ టీచర్స్.
సబ్జెక్ట్ వైజ్ మీరు మీ బాధ్యతగా మీరు చదువుకోవాలి. మీరు పూర్తి స్థాయిగా మీ చదువులో ఉత్తీర్ణులు కావాలా. మీరు సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలా, చాలా బాధ్యతగా ఉండాలా. ఈరోజు మీకు ప్రభుత్వం మీ వెంట అన్ని విధాలుగా మీకోసం ఒక సంక్షేమ కార్యక్రమాల్లాగా మీ చదువు, మీ మంచి భవిష్యత్తు కోసం సకాలంలో ప్రభుత్వం మీకు అన్ని విధాలుగా మీకు ఆదుకొని నడుస్తున్నది. అటువంటి సందర్భంలో మీరు ఇంకా బాధ్యతగా ఉండాలా. మీకు గుర్తుందో లేదో, ఆ రోజు నేను వచ్చి మీతో కలిసి అక్కడ కింద కూర్చొని భోంచేసిన తర్వాత నాకు మనసుకు బాధ కలిగి ఇంత కష్టంగా మా జెడ్పీ హై స్కూల్ పిల్లలు భోజనాలు తింటున్నారని చెప్పి తక్షణం 50 లక్షల రూపాయలతో మీకు డైనింగ్ ఇచ్చి, అదే కాకుండా ఇప్పుడు అక్కడ చెప్పాను, దాదాపు 8 వాష్ బేసిన్స్ పెట్టాలి అక్కడ చుట్టూగా. పిల్లలు ఎక్కడ కావాలో అక్కడ పోయి చేయి కడుక్కోవచ్చు. ఇక్కడ ఏదైతే బోర్వెల్ ఉందో ఈ బోర్వెల్ నుంచి ఒకవేళ అక్కడికి పైప్ లైన్ లేకపోతే ఆ పూర్తిగా పైప్ లైన్ అక్కడి వరకు ఇప్పించే బాధ్యత కూడా నాదే. ఇదే కాకుండా ఆర్ఓ ప్లాంట్లు మీకు నేను వచ్చిన ఎమ్మెల్యేగా వచ్చిన రోజుకి ఆర్ఓ ప్లాంట్లు పనిచేయలేదు. ఈ రోజు ఆర్ఓ ప్లాంట్లు పనిచేయకపోతే సబ్స్టిట్యూట్ గా ఇంకొక ఆర్ఓ ప్లాంట్ కూడా మీకు కల్పిస్తాము. ఇదే కాకుండా మీకు దాదాపు 20 రూములు, క్లాస్ రూములు నేను గత ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం ఉన్నప్పుడు ఇచ్చాను. ఇంకా ఎన్ని క్లాస్ రూములు కావాలా తప్పకుండా మీకు ఇస్తాము. ఈరోజు నా ఫస్ట్ ప్రయారిటీ వచ్చింది స్కూల్స్. ఆ స్కూల్స్ భాగంగా జెడ్పీఎస్ స్కూల్ ఫస్ట్ ప్రయారిటీ. నా కాన్స్టిట్యున్సీలో అత్యధిక పిల్లలున్న జెడ్పీఎస్ స్కూల్ అని తెలియజేస్తున్నాను. ఈరోజు ఎక్కడ కూడా కానీ మీరు మాత్రం మీ చదువు, మీ బాధ్యత మరవద్దండి. ఈరోజు పిల్లలు నేను చూస్తున్నాను, మొబైల్కి, గంజాయికి, పనికిరాని అలవాట్లకు మీరు పరిమితమవుతున్నారు. మీరు ఎక్కడ కూడా అటువంటి దీనికి వెళ్ళొద్దండి. మీ వయసులో మీరు బాగా చదవాల, మీరు మీ భవిష్యత్తు మీరే నిర్ణయించాలా, మీరు మంచి టీచర్లకు ఆదర్శంగా తీసుకోవాలా, ఏదైనా సమస్యలు వస్తే మీ టీచర్లతో అడిగి తెలుసుకోవాలా. ఆ టీచర్లు రేపు మీకు నా బెస్ట్ స్టూడెంట్ అని మీరు ఎక్కడన్నా రేపు పెద్దోళ్ళే మీరు మంచి ఉద్యోగస్తులు, రేపు ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్ 1, అదేవిధంగా ఇప్పుడు మనం మేడం పోలీస్ ఆఫీసర్ గారు వెళ్ళారు. ఆ విధంగా మీరందరూ పోలీస్ ఆఫీసర్లు అయిన తర్వాత చూసి మీ టీచర్లు మీకు చూసి గర్వపడాలా. ఆ విధంగా మీరు సమాజానికి ఒక బాధ్యతగా ఉండాలి. మీరు మీ పనులు చేసుకుంటూ మీ తల్లిదండ్రులతో చాలా బాధ్యతగా ఉండాలి. తల్లిదండ్రులకు గౌరవించాల. సమాజంలో మీకు చూసి జెడ్పీ హై స్కూల్లో ఉన్న పిల్లలు గవర్నమెంట్ స్కూల్ ఉన్నా కూడా వాళ్ళ మాట తీరు, విలువలు అన్ని విధాలుగా they are well design. ఒక శిల్పి ఏం చేస్తాడు, ఆ శిల్పాన్ని పూర్తిగా డ్రెస్సింగ్ చేసి ఒక మార్కెట్లో పెడతాడు. అప్పుడు చూసి అబ్బా ఎంత బాగా చేశాడు. ఆ విధంగా మీరు మీ టీచర్ల దగ్గర నుంచి బెస్ట్ పెర్ఫార్మెన్స్ చేస్తూ మీ జీవితాల్లో వెలుగు తీసుకురావాలి. మీలో బాధ్యత లేకుండా మీరు పనిచేస్తే ఈరోజు సమాజం అంత ఈజీగా లేదు. మీరు చాలా బాధ్యతగా ఉండాలి. ప్రతి క్షణం క్షణం మీరు ఆలోచన చేసి మంచి నిర్ణయాలు తీసుకోవాలి. ఆ నిర్ణయం వల్ల మీకు, మీ తల్లిదండ్రులకు, మీ టీచర్స్కి, మీ ఫ్రెండ్స్కి మీ పట్ల ఒక గౌరవం పెరగాలి. మీరు సమాజంలో ఎక్కడైనా వెళ్తే, ఆ చూడు ఫలానా వాళ్ళ అబ్బాయి జెడ్పిఎస్ స్కూల్లో చదువుతున్నారు, ఫలానా వాళ్ళ అమ్మాయి జెడ్పిఎస్ స్కూల్లో చదువుతుంది, చాలా బాగుంటుంది, చాలా బాధ్యతగా ఉంటారు, చాలా మర్యాదగా ఉంటారు, మాట్లాడే తీరు చాలా విలువలతో కూడిన మాట ఉంటుంది. ఆ విధంగా మీరు సమాజానికి ఒక ప్రత్యేక ఒక గుర్తింపు ఇవ్వాలి. సమాజంలో మీరు ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవాలా. అటువంటి పిల్లలున్న మీరు దాదాపు మీకు తెలుసో లేదో 2009-14లో 2900 మంది 3000 మంది పిల్లలు ఈ స్కూల్లో ఉన్నారు. ఈరోజు దాదాపు 1800 వరకు దాదాపు ఉన్నారు అనుకుంటా, సబ్జెక్టు కరెక్షన్. ఎంతమంది ఉన్నారు? 1500 మంది పిల్లలు ఉన్నారు. మీరు 1500 మంది పిల్లలకు బ్యాగులు లేకుండా ఏమైనా పుస్తకాలు ఏమైనా కావాలంటే ఏం కావాలన్నా కూడా తప్పకుండా నేను మీతో ఉన్నాను. ఇవే కాకుండా ఇంకా మీకు ఏమైనా చెప్పులు కూడా కావాలంటే స్కూల్ మన గవర్నమెంట్ నుంచి షూస్ వస్తాయి, చెప్పులు కూడా మీకు తీసిచ్చి పూర్తి స్థాయిగా మీకు ఆదుకునేటట్టుగా నేను ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవే కాకుండా మీకు తెలియజేస్తున్నాను, మీరు ఇంకా ఇప్పుడు మనం మీకు ఏదైతే డైనింగ్ హాల్ ఇచ్చామో, నీళ్లు ఇచ్చాము, ఇంకా ఏం అడిగితే అది ఇచ్చాము. ఇది కాకుండా ఇంకా ఏ అవసరం ఉన్నా కూడా నేను స్కూల్ మన ఏదైతే హెడ్ మాస్టర్ గారికి, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీకి అందరికీ మీకు తెలియజేస్తున్నాను. ఏ అవసరం ఉన్నా మీరు నాకు అడగచ్చు. తప్పకుండా ఇంకా 50 లక్షల రూపాయలైనా కూడా పెట్టి మంచి పిల్లలకు మంచి విద్య, అదేవిధంగా పిల్లల భవిష్యత్తు కోసం పూర్తి స్థాయిగా నేను మీతో ఉన్నానని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు మీకు ఒకే ఒక మాట చెప్తున్నాను, మీరు ఎక్కడ ఉన్నారో మంచితనం మీరు అక్కడే ఉండాలి. మీరు ఎక్కడున్నారో ఒక సమాజానికి మంచి ఒక మెసేజ్ వెళ్ళాలి. మీరు ఎక్కడున్నారో మీకు చూసి 10 మంది ఆదర్శంగా తీసుకోవాలి. ఆ విధంగా మీరు ఉండాలని చెప్పి మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ ఈరోజు ఈ ఏదైతే గవర్నమెంట్ పెట్టిన mega teachers and parents day సందర్భంలో మీ అందరికీ పేరు పేరు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కార్యక్రమం ఇంత బాగా చేసిన మా టీచర్స్లకు, నాకు సన్మానం చేసిన మా టీచర్స్లకు, అదేవిధంగా హెచ్ఎం గారికి, ఇక్కడ ఉన్న ఎంటైర్ నా ఫ్రెండ్స్ అందరికీ, నా పేరెంట్స్కు, అదేవిధంగా మా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Thank you so much.